తెలియజేస్తున్నాను. 40 దినాల ఉపవాస ప్రార్థన పరిచర్యల్లో ఇది 4వ రోజు. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కూడా దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మనందరికీ తెలిసే కదా ఉపవాసం అంటే ఏంటి అనేది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభువుని నమ్ముకున్న తర్వాత చేస్తూ ఉన్నాం 40 రోజుల ఉపవాస ప్రార్థనలు. కాబట్టి ఉపవాసం అంటే ఏంటంటే, ఉపం అంటే దేవునికి దగ్గరగా, వాసం అంటే సహవాసం చేయడం అన్నమాట. దేవునికి దగ్గరగా ఉంటూ మనం ఉపవాసాన్ని చేస్తున్నాం. సరే, ఉపవాసం చేసిన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రియ పిల్లలందరి ప్రార్థనలు కూడా దేవుడు వింటూ వచ్చారు. కాబట్టి మన ప్రార్థనలు కూడా దేవుడు ఖచ్చితంగా విని జవాబు ఇస్తారు. ఖచ్చితంగా దేవుడు జవాబు అనుగ్రహిస్తారన్నమాట. సరే, యేసు ప్రభు వారు కూడా ఈ భూమి మీదకి వచ్చి మనుష్య కుమారునిగా మన కొరకు తనను తాను ఏం చేసుకున్నాడు? ఆయన రిక్తునిగా చేసుకున్నాడు. ఈరోజు మన అంశం ఏంటంటే దీనుడైన యేసు ప్రభు వారు, దీనుడైన క్రీస్తు. ఇది మన యొక్క అంశం. యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి మన కోసం ఏ పాపం ఎరుగని ఆయన అన్ని విషయాల్లో తగ్గించుకున్నాడు కదా. మనుషులంగా మనమైతే అన్ని విషయాల్లో మన మటుకు మనం తగ్గించుకోలేము. కానీ యేసు ప్రభు వారు దేవుని కుమారుడై ఉండి ఏం చేశాడు? కుమారుడై ఉండి విధేయత చూపాడు, తనను తాను తగ్గించుకున్నాడు. దీనుడైన క్రీస్తు ప్రభు వారు ఏం చేసిన కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై. ఏం చేశారంటే యేసు ప్రభు వారు విధేయత చూపినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మనం ఏం మనసు కలిగి ఉండాలంట? క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి. ఒకరికొకరు మనం ఏం చేసుకోవాలి? వాక్యం చేత పురుకొల్పుకోవాలి, ఆయత్తపరచబడాలి. ఈ యొక్క ఉపవాస దినాల్లో ఉంటున్న మనం యేసు ప్రభు వారు ఏ విధంగా మనకు మాదిరి చూపించిపోయారో ఆ ప్రకారంగానే మన విశ్వాస జీవితంలో మనం కూడా ఏం చేయాలంట? అలాగా ఆయన చూపించిన మాదిరిని మనం కూడా చేస్తూ ముందుకి వెళ్ళాలన్నమాట. ఆయన ఏం చేశాడు? ఆకారమందు మనుషునిగా కనబడి మరణం పొందినంతగా, శిలువ మరణం పొందినంతగా ఏం చేశాడు? ఆయన తగ్గించుకున్నాడు. కాబట్టి మనుషులంగా మనకు స్వాభావికంగా కొన్ని ఆలోచనలు, తలంపులు, మనం కొన్ని విషయాల్లో తగ్గిపోతూ ఉంటాం, తగ్గించుకోలేము అనమాట. కానీ యేసు ప్రభు వారు ఆయన దేవుని కుమారుడై ఉండి ఆయన అన్ని విషయాల్లో చాలా ధనవంతుడుగా ఉండొచ్చు, కానీ మన నిమిత్తం ఏం చేశాడు? దరిద్రుడిగా ఎంచబడ్డాడు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్న మనం ఏ విషయాల్లో కూడా తగ్గించుకోవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడం. కానీ ఆయన కుమారుడై ఉండి కూడా అన్ని విషయాల్లో ఏం చేశాడు? విధేయత చూపించాడు, తగ్గించుకున్నాడు. కాబట్టి దీనుడైన క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి మనం ఏం చేయబడాలి? మార్పు చెందాలి అన్ని విషయాల్లో. కాబట్టి మాట విషయంలోను, ప్రవర్తన విషయంలోను, నడిచే నడక విషయంలో. కాబట్టి అట్లాగా ఉంటే ప్రభువారు ఎంత శ్రమ, ఒకవేళ క్రైస్తవులు ఎవరైనా క్రైస్తవుడు అయినందుకు బాగా అనుభవించిన ఆ పేరుని బట్టి ఏం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి. కాబట్టి మనం క్రైస్తవ విశ్వాస జీవితంలో మనకు శ్రమలు, ఇబ్బందులు ఉంటాయి. అవి ఉంటేనే మనం ఏం చేస్తాం? దేవునికి దగ్గరగా ఉండగలం కదా. అన్నీ మనకు చక్కగా ఉన్నాయి అనుకోండి, ఉపవాసం ఉండగలమా? ఎవరికి తగినట్టుగా దేవుడు ఏం చేశాడు? అట్లాగా అవి అనుమతించాడు. విశ్వాసులకి పరీక్ష అవసరం. కాబట్టి దీనుడైన క్రీస్తు ప్రభు వారిని మనం ఏం చేయాలి? ఆయన స్వారూప్యంలోనికి మనం ఏం చేయాలి? తగ్గించుకొని జీవించాలి. ఆయన చెప్పాడు ఏంటి? క్రీస్తు యేసుని కలిగిన మనసు మీరును కలిగి ఉండుడి. చూద్దాం చూడండి, యేసు ప్రభు వారుని అసలు తండ్రి భూమి మీదకి ఎందుకు పంపించాడు మనందరికీ తెలుసు. మన పాపాల కోసం, మన శాపాల కోసమే ఆయన ఏం చేశాడు? ఈ భూమి మీదకి పంపించాడు కదా. కాబట్టి మనం ఆయన రాకడ వచ్చేంత వరకు, మనం మరణించేంత వరకు ఈ విషయాన్ని మర్చిపోకూడదు. అట్ the same time క్రీస్తు స్వారూప్యంలోనే క్రీస్తు స్వరూపం యొక్క లక్షణాలే మనం ఏం చేసుకోవాలి? అనుదినంగా నడుచుకుంటూ ముందుకెళ్ళాలి. కాబట్టి యేసు ప్రభు వారిని తండ్రి అయిన దేవుడు పంపించిన విధంగా ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. కాబట్టి ఈ లోకంలో ఆయన స్వరక్తంలో కడగబడిన మనం కూడా ఆయన స్వరూపంలోనికి మార్చబడి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఆయన ఇవ్వడు అంటానికి లేదు. ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆయన స్వరక్తంలో కడిగాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా వాటిని నెరవేరుస్తాడు. కాకపోతే కొంచెం ఆలస్యం అని మనకు అనిపిస్తుంది, కానీ అది మన విశ్వాసానికి ఏంటి? పరీక్ష. కాబట్టి ఎక్కడా కూడా మనం విశ్వాసంలో సన్నగిల్లకూడదు అనమాట. యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనంలో అక్కడ యేసు ప్రభు వారిని ఏం చెప్తున్నారు? ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన. యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. కాబట్టి క్రీస్తు ప్రభు వారి స్వారూప్యంలో ఉన్న మనం, క్రీస్తు యేసుని కలిగిన మనసును మీరును కలిగి ఉన్న మనం ఎలా జీవించాలంట?
ఎలాగా శరీరధారిగా వాక్యాన్ని మనం అన్వయించుకున్న మనం క్రీస్తు ప్రభువారి రక్తంలో కడగబడిన మనము క్రీస్తు వాక్యాన్ని ఏం చేయాలంటే ఇతరులకి మనం పంచిపెట్టే వాళ్ళంగా ఉండాలి, ఇతరులకి ఆ స్వారూప్యాన్ని మనం చూపించే వాళ్ళంగా ఉండాలి. కాబట్టి అట్లాగా తగ్గించుకొని జీవించినప్పుడు యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారంట మనల్ని 8వ అధ్యాయం 4వ వచనంలో ఏముంది అక్కడ? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనం. శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారం నిమిత్తం దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఏం చేశాడంటే యేసు ప్రభు వారిని పాప శరీరాకారంతో మన కోసం, పాపులమైన మన కోసం పంపి ఆయన ఏం చేశాడు? శిక్ష విధించాడు. మనల్ని ఇప్పుడు ఒకవేళ ఏదైనా విషయంలో ఉదాహరణకు శిక్ష విధిస్తున్నారు అనుకోండి, మనం ఒప్పుకుంటామా ఆ విషయాన్ని? ఒప్పుకోనే ఒప్పుకోం. అసలు అది కాంప్రమైజే మనం అవ్వమన్నమాట. కాబట్టి యేసు ప్రభు వారు ఎంతగా ప్రేమిస్తే ఆయన పాపానికి, ఆయన శరీరానికి శిక్ష విధించినప్పుడు ఆయన ఏం చేశాడు? సంతోషంగా ఒప్పుకున్నాడు. కాబట్టి అట్లాంటి తగ్గింపు జీవితం క్రైస్తవ విశ్వాసులైన మనందరికీ కూడా అవసరమైనది. కాబట్టి పాపానికి శిక్ష విధించినట్లుగా మనం చూస్తున్నాం, మన కోసం ఆయన శిక్ష పొందాడు. కాబట్టి అది మనం జీవిస్తున్నంత కాలం కూడా గుర్తుపెట్టుకొని ఏం చేయాలంటే దేవునికి తగ్గింపు కలిగిన మనసుతో మనం ఆయన్ని కనిపెట్టాలంట. ఉపవాసం అలాగా ఉంటే దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు వారు మనకు మాదిరి చూపించిపోయాడు. చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయము. యేసు ప్రభు వారు కూడా మీరు చేయండి అని చెప్పి ఆయన ఏది చేసి చూపించకుండా వెళ్ళలేదు, అన్నీ కూడా మనకి మాదిరిగా చూపించి వెళ్ళాడు. మనం ఆయన స్వారూప్యంలోకి మారాలని, మనం కూడా మన పిల్లలు మన స్వారూప్యంలోకి మారాలని మనం అనుకుంటాం కదా తల్లిదండ్రులుగా. కాబట్టి అట్లాగా యేసు ప్రభు వారు కూడా ఆయన స్వరక్తంతో నేను ఈ బిడ్డని నేను ఎన్నుకున్నాను, ఈ బిడ్డని నేను రక్షించాను, కాబట్టి ఆయన స్వరూపంలోకి మనం ఏమవ్వాలనుకుంటాడు? ఆయన మారాలని, మార్పు చెందాలనుకుంటాడు. కాబట్టి దినవల్ల ఆయన ఏం చేస్తున్నాడు? మన వైపు చూస్తూ ఉంటున్నాడు, చూస్తూ ఉంటున్నాడు. కాబట్టి అట్లాగా అన్ని విషయాల్లో మనం ఒక క్రమమైన జీవితాన్ని కలిగి ఉండటమే ఆయన వచ్చే వరకు, మనం మరణించేంత వరకు. చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయము యేసు ప్రభు వారు చేసిన ఉపవాసాన్ని గురించి జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడివైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. యేసు ప్రభు వారు కూడా ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నాడండి? 40 దినాలు. కాబట్టి మనం కూడా 40 దినాలు ఉపవాసం ఉంటున్నాం. ఉపవాసం ఉంటున్నప్పుడు మనకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఏమైపోతుంటాం, తప్పిపోతుంటాం. అమ్మ ఆకలేస్తుంది, లేదంటే ఉపవాసం ఉన్నాను అని ఆ విషయాలు అపవాది ఏం చేస్తుంటాడు, మనల్ని కూడా శోధిస్తాడు. కాబట్టి ఆ యేసు ప్రభు వారిని శోధించగా లేనిది మనిషి మాత్రం మనల్ని శోధించడా. ఖచ్చితంగా శోధన అయితే వస్తది. కాబట్టి శోధన జయించేవాడు ఏం చేస్తాడంట? శోధన జయించేవాడు ధన్యుడు. కాబట్టి మనం ఎప్పుడు ధన్యులమే అనుకోవాలి. ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళకూడదు. మనం క్రైస్తవ విశ్వాసంగా ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలంటే మనల్ని మనం ఏం చేయాలంటే క్రీస్తు స్వారూప్యంలోని అవలక్షణాలన్నీ మనం అలవర్చుకుంటూ మనల్ని మనం ఎప్పుడు కూడా ప్రభు ఇది నాకు చేయలేదులే, యేసు ప్రభు వారు నాకు ఇది చేయలేదులే, లేకపోతే నేను ఎందుకు వెళ్ళాలిలే, లేకపోతే అనే నిరాశ నిస్పృహ ఎప్పుడు కూడా మనం చూపించకూడదు. ఆయన ఇస్తాడు అనే ఒక దృఢ విశ్వాసంతోనే ముందుకెళ్ళాలి. యేసు ప్రభు వారు కూడా ఆయన కూడా 40 దినాల ఉపవాసం ఉండి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి తనను తాను ఏం చేసుకున్నాడు, ఆత్మని ఉజ్జీవం చేసుకున్నాడు. కాబట్టి మనం కూడా ఉపవాసం ఉండి మన ఆత్మని ఏం చేసుకోవాలి, ఉజ్జీవింప చేసుకోవాలి. ఎందుకంటే లోకంలో ఉండే రకరకాలైన పరిస్థితుల వల్ల రకరకాలైన ఆలోచనలు మనకు వచ్చి దిగజారిపోతూ ఉంటాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి అట్లాగా జరగకుండా క్రీస్తు వాక్యం మనలో ఎలా ఉండాలంట, సమృద్ధిగా నివసింపనీయుడి. కాబట్టి సమృద్ధిగా క్రీస్తు వాక్యం ఎప్పుడు మనలో ఉంటది? సహవాసంలో ఉన్నప్పుడు. ఒక ప్రార్థనని మనకు పెట్టినప్పుడు ఆ ప్రార్థన ఏం చేయకూడదు, మనం మానకూడదు. మానకుండా ఖచ్చితంగా ఆ ప్రార్థనకు మనం ఏం చేయాలి, వెళ్ళాలి. అప్పుడు మనకి దేవుడు ఏం చేస్తుంటాడు, వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంటాడు. అప్పుడు మన ఆత్మకి ఏమవుతుంది, ఉజ్జీవం వస్తుంది. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు కూడా ఆత్మను ఏం చేసుకుంటాం మనం, ఉజ్జీవం చేస్తాం. ఒకవేళ శరీరం ఒకవేళ బలహీన పడితే పడుతుందేమో కానీ ఆత్మ ఏమవుతుంది, సంతోషం ఉంటుంది. క్రైస్తవ విశ్వాసులైన మనందరం కూడా 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఆ ఆత్మ ఉజ్జీవం సంతోషం అనేది మనందరికీ అనుభవమే. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో కూడా యేసు ప్రభు వారు చెప్తున్నాడు ఏమని, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను. ఏం చెప్తున్నాడు యేసు ప్రభు వారు? నేను సాత్వికుడను దీన మనసు గలవాడను. ఈ భూమి మీద జీవిస్తున్న మనం కూడా ఎలా ఉండాలంట, సాత్వికమైన మనసు దీన మనస్సును మనం స్వతంత్రించుకొని గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. కాబట్టి ఆయన సాత్వికుడుగా దీన మనస్సు వాడుగా ఈ భూమి మీదకి వచ్చిన ఆ యొక్క పర్పస్ ని ఆయన ఏం చేశాడు? ఫుల్ఫిల్ చేసి వెళ్ళాడు. కాబట్టి యేసుప్రభు వారి రక్తంలో కడగబడిన మనం కూడా ఆ యొక్క గ్రేట్ కమిషన్, లేదంటే ఆయన చెప్పిన మాట, మనకిచ్చిన వాగ్దానాలు అవన్నీ మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకొని పొందుకొని వాటిని ఏం చేయాలి? స్వతంత్రించుకొని ఈ లోకాన్ని విడిచి పరలోకాన్ని మనం స్వతంత్రించుకోవాలి. కాబట్టి అట్లాగా సాత్వికమైన మనస్సు, దీన మనస్సు మనం తగ్గించుకొని ఉండాలన్నమాట. యాకోబు పత్రికలో కూడా 4వ అధ్యాయం 10వ వచనంలో కూడా యేసుప్రభు వారి గురించి ఒక మాట అక్కడ ఉంటుంది, చూద్దాం చూడండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం, ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చి. మనం తగ్గించుకోవాలి. ఈ భూమి మీద ఆయన్ని ప్రచురం చేసే వాళ్ళంగా ఉండాలి. సాత్వికమైన మనస్సు, దీన మనస్సు. ఆయన దీనుడైన క్రీస్తు ప్రభు వారు తండ్రి దగ్గర అన్ని ఆయనకి అర్హతలు ఉన్నాయి, అన్ని విషయాల్లో ఆయన గొప్పగా ఉండొచ్చు. కానీ ఏ పాపం ఎరగని ఆయన మన కోసం పాపంగా చేయబడ్డాడు. కాబట్టి ఆ లక్షణాలు మనం ఏం చేయాలి? క్రైస్తవ విశ్వాసులంగా, దేవుని పిల్లలంగా, దేవుని రక్తంలో కడగబడిన వారంగా మనం ఏం చేయాలి? ఆ లక్షణాలు అవలంబించి జీవించాల్సిందే. అపోస్తలుడైన పౌలు కూడా చెప్తాడు కదా, ఏమని? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకోండి అని చెప్తున్నారు. కాబట్టి ఆయన పోలి మనం జీవించాల్సిందే. అప్పుడే మనం ప్రార్థన చేసినా, లేదంటే ఏదైనా దేవుని పని చేసినా, లేదంటే మనం మరణిస్తే పరలోకం వెళ్ళాలన్నా అట్లాగా మనం జీవించాల్సిందే. ఇప్పుడు పిల్లలు ఉన్నారు అనుకోండి, చదువుకునే వాళ్ళు, జాబ్ రావాలి, ఇంటర్వ్యూలో పాస్ అయితేనే కదా జాబ్ వస్తుంది. మరి మనం క్రైస్తవ విశ్వాస జీవితంలో పాస్ అయితేనే కదా మనకు పరలోకం వస్తుంది. కాబట్టి అన్ని విషయాల్లో మనం ఉండాల్సిందే. కాబట్టి అట్లాగా ఒక స్ట్రిక్ట్ అయిన క్రైస్తవ విశ్వాసంలో మనం జీవించాల్సిందే. కాబట్టి ఒక మాట చూద్దాం చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం, 5 తప్పిపోయాడు. 12వ వచనం చదువుతున్నాం చూడండి. మరియు సున్నతి గల వారికి తండ్రి అగుటకును, అనగా సున్నతి మాత్రం పొందిన వారు గాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకున్న వారికి తండ్రి అగుటకు అతడు గురుతు పొందెను. ఇక్కడ ఆదాము గురించిన మాట కూడా ఒకటి ఉంది. సరే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 8వ వచనంలో, కాగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోష పరచ నేరరు. కాబట్టి శరీరంతో ఉన్న మనం ఏం చేస్తాం? శరీర స్వభావం చూపిస్తా ఉంటాం. క్రైస్తవ విశ్వాసంలో రక్షింపబడినప్పటికీ కూడా. కాబట్టి ఆ యొక్క శరీర స్వభావాన్ని మనం ఏం చేయాలి? ఒకసారి ప్రభు రక్తంలో కడుగుబడిన తర్వాత ఆ శరీర స్వభావాన్ని మనం విడిచిపెట్టేయాలి. ఆత్మానుసారులుగా మనం నడుచుకోవాలి. నడుచుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన యొక్క జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు చేయటానికి ఎంతైనా సమర్థుడు. కింద వచనం కూడా చదువుతున్నాను చూడండి. దేవుని ఆత్మలో మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు. కాబట్టి క్రీస్తు ఆత్మను మనం ఏం చేయాలి? నిరంతరం కూడా ఏం చేయాలి? దాన్ని మనం అనుగ్రహించుకొని అది మనలో ఉండేటట్టు దాన్ని నిత్యము కూడా దాన్ని మనం విడిచిపెట్టకుండా, దేవుడు మన దగ్గర నుంచి దాన్ని తీసివేయకుండా ఆత్మను ఏం చేయాలి? కాపాడుకోవాలి. మన ఘటాన్ని ఎట్లాగా మన ఘటాన్ని మనం కాపాడుకోవాలో ఆ దేవుడిచ్చిన ఆత్మను కూడా అట్లాగా మనం కాపాడుకోవాలన్నమాట. కాపాడుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా మనల్ని ఏం చేస్తాడు? ఆశీర్వదించి దీవిస్తాడు. రోమీయులకు రాసిన పత్రికలోనే ఉంది చూడండి, 3వ అధ్యాయం 23వ వచనంలో, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేస్తూ దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి దేవుడు అనుగ్రహించిన మహిమను మనం ఉచితంగా పొందుకున్న మనం ఆత్మ స్వభావం గలవారంగా, ఆత్మ కార్యాలు చేసే వాళ్ళంగా, శరీర కార్యాన్ని విడిచిపెట్టి. కాబట్టి స్వభావంగా మనకి శరీరం మీద కొన్ని పరిస్థితులకి కొన్ని ఏమంటారు, కొన్ని వాటి మీద మనం జయించలేకపోతా ఉంటాం. కాబట్టి క్రీస్తు స్వారూప్యంలోకి మనం క్రీస్తు యేసుని కలిగిన మనసుని మీరును కలిగి ఉండుడి అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన అన్ని విషయాల్లో 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఆయనకు వచ్చిన శోధనని పోగొట్టుకొని ఏ విధంగా తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఫుల్ఫిల్ చేశాడో, కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్న మనం కూడా ఉపవాసం ఉండి మనకి ఏదైతే ఎందులో అయితే విజయం రావాలో దాని గురించి కూడా మనం ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా దయచేస్తాడు. కాబట్టి క్రీస్తు స్వారూప్యంలోనికి మారి మనం అడిగినప్పుడు అవి ఖచ్చితంగా మనకి దయచేయడానికి శక్తి గల సమర్థుడైన యేసు ప్రభు వారు ఎప్పుడు మనకి తోడుగా ఉంటాడు. చూద్దాం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నాం చూడండి. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మన వలె శోధింపబడెను, ఆయన పాపం లేనివాడుగా ఉండెను. ఏమైందంటే యేసు ప్రభు వారికి కూడా శోధన వచ్చింది. ఆయన ఏం చేశాడంట? ఆయన ఏ పాపము లేనివాడుగా ఉండెను. కాబట్టి క్రీస్తు స్వరూపంలోకి మారిన మనం కూడా ఏ పాపము అంటకుండా, కల్మషం అంటకుండా, మురికి మాలిన్యం. ఇప్పుడు ఉదాహరణకు మన బట్టల మీద మురికి ఉందనుకోండి, వాటిని ఏం చేస్తాం?
శుభ్రం చేసుకుంటాం. కాబట్టి మన హృదయంలో కూడా దేవునికి ఇష్టం లేనివంటే అవి కూడా మనం ఏం చేయాలి? తుడిచిపెట్టుకొని క్లీన్ చేసుకోవాలి. అప్పుడు యేసు ప్రభు వారు ఏం చేస్తారంటే ఆయన స్వరూపులకు మనల్ని మార్చి దీవించడానికి ఎంతైనా శక్తి గల సముద్రం. ఆయన చేయకుండా మనం చెప్పలే. ఆయన కూడా దేవుని కుమారుడయ్యండి తండ్రి ఏదైతే చెప్పాడో వాటన్నిటిని ఏం చేశాడు? మనకి మాదిరిగా చూపించాడు. కాబట్టి అన్నీ ఆయన చేసి చూపించాడు. కాబట్టి ఈ రోజుల్లో పిల్లలకు కూడా మనం ఏదైనా చెప్పామనుకోండి, వాళ్ళు ఏమంటారు? ముందు మీరు చేసి చూపించండి, తర్వాత మేము చేస్తాం. కాబట్టి యేసు ప్రభు వారు కూడా ఏం చేశాడు? అన్ని విషయాల్లో మనకి మాదిరి చూపించిపోయాడు. కాబట్టి ఆ మాదిరిని మనం బ్రతికినంత కాలం అనుసరించాల్సిందే. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాలు చదువుతున్నాను చూడండి. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి ఏం చేశాడంట యేసుప్రభు వారు? శరీరధారి అయిన దినాల్లో మహారోదనముతోను కన్నీళ్లతోను ఏం చేశాడంట? ప్రార్థన చేశాడంట. కాబట్టి మనం కూడా మన యొక్క ఇబ్బందులను బట్టి అట్లాగే రోధించి ప్రార్థన చేస్తాం. కాబట్టి సంఘంలో ప్రార్థన చేస్తే, సంఘ సహవాసంలో ప్రార్థన చేస్తే మన యొక్క రోదన కన్నీళ్ళు ఎవరు చూస్తారు? యేసుప్రభు వారు ఖచ్చితంగా చూస్తాడు. తండ్రికి విజ్ఞాపన చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా వాటిని ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. కాబట్టి ఆయన కూడా ఏం చేశాడంట? మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించాడంట. సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఏం చేశాడంట? భయభక్తులు చూపించాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా వాక్యం చెప్పే నేనైనా భయభక్తులు చూపిస్తే ఆయన మనల్ని ఏం చేస్తాడంట? అంగీకరిస్తాడంట. కాబట్టి నేను చెప్పాను కదా, ఎవరైనా మనకి ఇష్టం లేని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని మనం ఏం చేస్తాం? రిజెక్టెడ్లో పెడతాం. కాబట్టి యేసు ప్రభు వారికి కూడా మనం ఇష్టం లేదనుకోండి, ఆయన కూడా మనల్ని ఏం చేస్తాడు? రిజెక్ట్లో పెడతాడు. కొన్ని కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు రిజెక్ట్లో పెడతాడు. తర్వాత ఏం చేస్తాడు? బ్లాక్ లిస్ట్లో పెడతాడు. తర్వాత ఏం చేస్తాడు? ఆ బ్లాక్ లిస్ట్ నుంచి కూడా తీసేస్తాడు. కాబట్టి యేసు ప్రభు వారు మనల్ని అన్నీ కూడా ఏం చేస్తుంటాడు? ఆయన పరీక్షించి పరిశీలిస్తుంటాడు. దేవుడు కూడా అట్లాగా మనల్ని చూస్తూ ఉంటాడు అన్ని విషయాల్లో. కాబట్టి శరీరధారిగా ఉన్న ఆయన ప్రార్థనలను యాచనలను సమర్పించినట్టుగా చూస్తున్నాం, భయభక్తులు కలిగిన వాడిగా చూస్తున్నాం. 8వ వచనం చూసుకొని మనకి మాదిరి చూపించాడు అనమాట. కాబట్టి ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని దగ్గర దేవుని చిత్తాన్ని కనిపెట్టి ఆయన యొక్క పర్పస్ని ఫుల్ఫిల్ చేశాడు. కాబట్టి మనం కూడా ప్రార్థన చేస్తున్న 40 దినాలు ప్రార్థన చేస్తున్న మనం కూడా మన ఏదైతే మనం పర్పస్గా పెట్టుకున్నామో, దేవుని యొక్క ఆత్మీయమైన విషయాలు ఏ అయితే సరిచేయబడాలి అని మనం అనుకుంటున్నామో దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి క్రీస్తు స్వారూప్యంలోనికి మారి మనం వాటిని ప్రార్థించినప్పుడు ఆయన ఖచ్చితంగా జవాబు దయచేయగల శక్తి గల సమర్థుడు అనమాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుతున్నాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14, 15 వచనాలు. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయను. ఈ హేతు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధం నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. యేసు ప్రభు వారు ఎలాగున్నాడంట? మన కోసం మధ్యవర్తిగా ఉండి తండ్రి అయిన దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? నిత్యము విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి తను తాను ఏం చేస్తున్నాడు? నిర్దోషినిగా క్రీస్తు యొక్క రక్తంలో. కాబట్టి మనం కూడా నిర్దోషణంగా ఆయన ఎదుట నిందారహితులంగా యథార్థవంతులంగా ప్రార్థన చేసినప్పుడు, ఆయన స్వారూప్యంలోనికి మారి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఎంతైనా తీర్చడానికి శక్తి గల సమర్థుడు అన్నమాట. కాబట్టి ఆయన మాదిరి చూపించిన విధంగా 40 దినాల ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు క్రైస్తవ విశ్వాసులైన వాళ్ళు, పరిశుద్ధ గ్రంథంలో దేవుని ప్రియులైన పిల్లలు వాళ్ళందరూ కూడా ఏం చేశారు? ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. మనకు తెలుసు, యోనా గాని, యోవేలు గాని, ఇంకా దానియేలు, ఎస్తేరు, వీళ్ళందరూ కూడా ఏం చేశారు? దావీదు, వీళ్ళందరూ ఉపవాసం చాటించుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళ యొక్క ఉపవాసాన్ని విన్నాడు. కాబట్టి మన ఉపవాసాన్ని కూడా ఆయన ఖచ్చితంగా వింటాడు. అయినప్పటికీ కూడా క్రీస్తు స్వారూప్యంలోనికి మనం మారి ఆ స్వారూప్యం కలిగి ప్రవర్తించి ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించేవారుగా ఉంటారు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, ఏమనగా మనం ఇకను పాపమునకు దాసులము కాకుండానట్లు, పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. 10వ వచనం, ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపం విషయమై ఒక్కమారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుతున్నాడు. అటువలనే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొని. మన ప్రాచీన స్వభావం, మన పూర్వ పాపాలు, మన బాల్యకాల పాపాలు, లేదా మన తల్లిదండ్రులు మన పితరులు చేసిన పాపాలు, వాటన్నిటిని మనం ఏం చేయాలి? సిలువ వేసుకొని ఆయన రక్తంలో కడగబడ్డాం. కాబట్టి ఆ ప్రాచీన స్వభావం ఎక్కడైనా ఒక మూల ఉంటే వాటిని ఏం చేయాలి? మనం పూర్తిగా రక్షణ పొంది దేవునిలో ఎదుగుతున్న మనం, సంవత్సరాలుగా విశ్వాసంలో ఎదుగుతున్న మనం వాటిని ఏం చేయాలి? ఆ ప్రాచీన స్వభావాన్ని సిలువ వేయాలి, సిలువ వేయాలి, అపోస్తలుడైన పౌలు చెప్పినట్టు. కాబట్టి క్రీస్తును పోలి మనం నడుచుకోవాలి, ఆత్మానుసారంగా జీవించాలి. గలతీలు రాసిన పత్రికలో కూడా ఉంటది కదా, చదువుతున్నాను చూడండి. గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం ఒక మాట చదువుతాను. నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఏం చేయాలంట? ఆత్మానుసారంగా నడుచుకోవాలంట, అప్పుడు మీరు శరీరేచ్ఛని నెరవేర్చకుండా ఉంటారు. కాబట్టి అట్లాగా క్రీస్తు స్వారూప్యంలోనికి మారి మన యొక్క విజ్ఞాపనలు, యాచనలు మనం ఏం చేయాలి? క్రీస్తు ప్రభు వారికి అప్పగించినప్పుడు తండ్రి అయిన దేవుడు వాటిని ఏం చేస్తాడు? తప్పక నెరవేరుస్తాడు. కాబట్టి మనల్ని అత్యధికంగా ప్రేమించిన యేసు ప్రభు వారు అత్యధికంగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రియ కుమార్తె, ప్రియ కుమారుడా, నిత్యం ఆయన ఏం చేస్తున్నాడు? మన వైపు చేతులు చాచి తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. నా నిమిత్తం నా ప్రియ కుమార్తెని క్షమించండి, నా నిమిత్తం నా ప్రియ కుమారుని క్షమించండి, ఒకవేళ వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తుంటే క్షమించండి అని చెప్పి నిత్యము ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. కాబట్టి విజ్ఞాపన చేస్తున్న యేసు ప్రభు వారి యొక్క విజ్ఞాపన అది అమలయ్యేటట్లు ఆయన స్వారూప్యంలోనికి మనం మారితే ఆయన సంతోషించువారు. 5వ అధ్యాయము 37వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనం. ఆయనను మనల్ని ప్రేమించిన వారి ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. ఈ మాటతోటి మనల్ని మనం అన్వయించుకున్నాం. దీనుడైన యేసు ప్రభు వారిని స్వతంత్రించుకున్న మనము క్రీస్తు స్వారూప్యంలోనికి మారి ప్రార్థన చేస్తే ఏమి వచ్చిందంటే మనకి, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాం. మామూలు విజయం కాదు, ఎలాగంట అత్యధికమైన విజయం పొందుతున్నాం. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉంటున్న మనందరం కూడా అత్యధికమైన విజయం పొందాలంటే క్రీస్తు స్వారూప్యంలోనికి మారి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేస్తాడు? మన ప్రార్థన తప్పకుండా మన కంటెంట్ ఏంటి ఈరోజు మూలవాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు. క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడుండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునుగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషునుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. మన మూలవాక్యమైన ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 8 వచనాల్లో ఉన్న సారాంశాన్ని మనం అన్వయించుకొని క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడి ప్రార్థించినప్పుడు మన రోమీయులకు రాసిన పత్రికలో చదివాం కదా, అత్యధికమైన విజయం మనం పొందాలంటే ఈ స్వరూపంలోనికి మారి మనం ప్రార్థన చేసినప్పుడు తప్పక మన ప్రార్థన దేవుడు వినేవారుగా ఉంటారు. కాబట్టి.